జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉందా? జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నల అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితి పేర్చగా అణువణువు మండెరా. జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉందా? జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా.
ఎక్కడండి నెంబర్ 1గా ఉంటుందండి.
ఎలా ఉండబోతుంది సెలబ్రేషన్స్?
మేము అందరం షాపులన్నీ కడేసి ఎంకరేజ్ చేస్తా ఉన్నాయండి.
మీరే చేస్తారా?
మొత్తం షాపులన్నీ బంద్ అండి రేపు మావి.
రేపు అంతానా?
మొత్తం రేపు షాపులన్నీ బంద్ అండి, రేపు ఎంకరేజ్ చేస్తామండి ఆయనకి. ఇంకా అందరు డౌట్ ఏండి చూసామండి, చూస్తాం.
చూసారా పవన్ కళ్యాణ్ గారిని? ఓకే అండి, thank you.
Okay sir.
Celebrations అయితే మాత్రం చాలా చాలా స్థాయిలో ఉంటాయండి.
Already start అయినట్టుంది.
అవునవును, ఆల్రెడీ అన్నీ స్టార్ట్ అయ్యాయి. ఎందుకంటే అక్కడ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం తర్వాత మొట్టమొదటిసారిగా పిఠాపురం ఇచ్చేశారు కదా. కాబట్టి రేపైతే మాత్రం ఇప్పుడు దాకా సముద్రంలో మీరు ఉప్పాడ సముద్రం ఏ విధంగా ఉందో రేపు పిఠాపురం సముద్రాన్ని చూడబోతున్నారు. కాబట్టి ఇప్పటికే చాలామంది అన్ని రాష్ట్రాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర జిల్లాల నుంచి కూడా చాలామంది ప్రజలు వచ్చి ఉన్నారు. ఇక్కడ ఏ హోటల్స్ కూడా ఖాళీ లేవు ప్రజెంట్. ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంతోనే కాకుండా జిల్లాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు ఆల్రెడీ ఇక్కడికి చేరుకున్నారు. రేపైతే మాత్రం ఉప్పాడ సముద్రం మరో పిఠాపురం సముద్రంగా చూడబోతున్నారు. ఎందుకంటే ఆయన మేమందరం కూడా చాలా పెద్ద సంఖ్యలో ఓట్లేసి నెగ్గించుకున్నాం, అదొకటి. తర్వాత రాష్ట్రానికి డిప్యూటీ సీఎం కాబట్టి మేము అందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం. ఊరు డెవలప్ అవుతుంది. ఎందుకంటే ఒక డిప్యూటీ సీఎం ఊరుకున్నారంటే దాని పనులు అభివృద్ధి అలా జరిగిపోతూ ఉంటుంది. ఎందుకంటే అధికారులు కూడా చాలా చక్కగా వాళ్ళ యొక్క బాధ్యత నెరవేరుస్తారు. తర్వాత పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట ఒకటే, ప్రతి అధికారికి కూడా నేను ఒకటే చెప్తాను, ప్రజల కోసం పనిచేయండి, మా కోసం కాదు అన్న మాట ఏదైతే ఉందో అది చాలా దూరంగా ఉంది. అది మేము చూడడం కూడా జరుగుతుంది, ఆల్రెడీ ప్రాసెస్ జరుగుతుంది. అధికారులు కూడా చాలా చక్కగా పనులు అన్నీ కూడా మీకు ఏమైనా చేయండి, మేము చెప్తాం, బయట పెట్టద్దు, ఏదైనా సరే ఇచ్చేయొద్దు అని చెప్పి అధికారులు మాటలు ఏదైతే అన్నీ మారే. కాబట్టి మా ప్రధాన నాయకుడు, ఎందుకంటే మేము నెగ్గించుకున్నాం మా నాయకుడు కాబట్టి రేపు తారాస్థాయిలో ఇక్కడ ఇదే వేదికపై ఒక భారీ వేదిక ఏర్పాటు చేసి అక్కడ వారాహి సభ. మీరు పిఠాపురం ఇప్పుడు ఎలా అయితే నిశ్శబ్దంగా ఉందో రేపు ఇదే సమయానికి వచ్చి చూడండి, మీరు మరో ఉప్పడ సముద్రాన్ని మీరు పిఠాపురం చూడబోతున్నారని చెప్పి మేము క్షుణ్ణంగా చెప్తున్నాం. జై శ్రీరామ్, జై భారత్, జై గోమాత, జై హింద్.
సూర్య అండి.
పిఠాపురమేనా?
మాది పిఠాపురం అండి, మాది బిజినెస్ అండి, హోటల్ బిజినెస్.
రేపు ఉన్నాయి ఇక్కడ
చాలా గట్టిగా ఉంటాయండి, చాలా గట్టిగా అంటే చాలా గట్టిగా ఉంటాయండి. ఎందుకంటే ఏ పదవి లేనప్పుడే ఇక్కడ సభలు జరిగినప్పుడే లక్షలాది మంది వచ్చారండి. ఇప్పుడు ఒక పదవితో వస్తున్నారండి, డిప్యూటీ సీఎం హోదాతో వస్తున్నారు. అలాగే 4 శాఖలు ఆయన బాధ్యతలు తీసుకుని ముందుకు వస్తున్నారు. చాలా గట్టిగా ఉంటుంది సార్, రేపు జనం గట్టిగా వస్తారు.
ఎంతమంది వస్తారు ఎస్టిమేషన్?
ఎస్టిమేషన్ ఇంచుమించుగా 1,00,000, 2 లక్షలు, 3 లక్షల దాకా వచ్చే అవకాశాలు ఎక్కువ అండి. ముందుసారి కన్నా ఎక్కువ మంది వస్తారండి ఖచ్చితంగా.
సెలబ్రేషన్స్ ఏంటి ఇక్కడ ఏమైనా ఉంటే భోజనాలు ఏర్పాట్లు ఏమైనా జరిగి చేస్తున్నారా?
ఉంటాయి సార్, భోజనాలు ఏర్పాట్లు ఉన్నాయండి. ఎక్కడికక్కడ మజ్జిగ క్యాంటీన్స్ కూడా పెడుతున్నారండి, కౌంటర్లు పెడుతున్నారు. అలాగే వాటర్ ఇబ్బంది గట్రా లేకుండా అన్నీ చూసుకుంటున్నారండి. ఆల్రెడీ ఈవేళ కూడా మీటింగ్ జరిగింది కాకినాడలో, కలెక్టర్లతో మీటింగ్ చేశారండి. రేపు ఏ విధంగా జరగాలి ఏంటి అన్న దానికోసం జరిగిందండి. నిన్న కూడా మధ్యాహ్నం మీటింగ్లు జరిగాయి పిఠాపురంలో. అసలు పిఠాపురం ఏ విధంగా అభివృద్ధి చెందించాలి, పిఠాపురానికి ఏమి లోట్లు ఉన్నాయి, ఆ లోట్లు ఎలా తీర్చాలి, ముందు ముందు ఇవన్నీ చేద్దామని చెప్పి పవన్ కళ్యాణ్ సమీక్ష చేశారండి.
మీరు చెప్పండి అన్న, పవన్ కళ్యాణ్ గారు గెలిచి నెల రోజులు అయిపోతుంది, ఇక్కడ ఏమైనా పనులు చేశారా? వర్క్ స్టార్ట్ చేశారా?
పవన్ కళ్యాణ్ గారు నెగ్గడం చాలా ఆనందంగా ఉందండి. ఆయన మాటే అభివృద్ధి చేస్తానని, పిఠాపురం అంతా రోల్ మోడల్ చేస్తానన్న మాట అన్నారు. ఇప్పుడు కూడా అదే మాట మీద నిలబడ్డారు. అయితే ఎవరికైనా సమయం ఇవ్వాలి మనం. కొంతకాలం పోతే ఒక 2-3 నెలలు పోతే కొంచెం సెటరేట్ అవకాశం ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో నిధులు లేని సమయంలో పిఠాపురం నియోజకవర్గం అభివృద్ధికి కొంచెం ఒక నెల 2 నెలల్లో పవన్ కళ్యాణ్ గారు అభివృద్ధి చేస్తారని అందరూ కోరుకుంటున్నామండి. పవన్ కళ్యాణ్ గారు నెగ్గడం మా అదృష్టం అండి. నీతి నిజాయితీకి మారిపేరు పవన్ కళ్యాణ్ గారు. ఆయన నెగ్గడం పిఠాపురం చేసుకున్న పుణ్యం, అదృష్టం. ఆ భగవంతుడు ఆయన పంపించాడని చెప్పి మేము అందరూ కోరుకుని అందరూ కూడా వన్ సైడ్గా పనిచేసి కష్టపడి ఎవరంతా సాయంగా పనిచేసి మేము ఆయన నెగ్గించుకునే ప్రయత్నం మీద చేసామండి. నెగ్గించుకున్నాం. డిప్యూటీ సీఎం కూడా అయ్యారైనా మాకు చాలా సంతోషం. పిఠాపురానికి మాకు మంచి రోజులు వచ్చాయని ఆనందపడుతున్నాం సార్.
రేపు ఎలా ఉండిపోతుంది 3వ తారీఖున?
రేపు పెద్ద సునామీ సార్. ఇంకా జనాన్ని మనం లెక్క కట్టలేం సార్. ఆ జనం ఎంతమంది వస్తారన్నది చూడలేం సార్. పూర్వం కన్నా ఇప్పుడు నెగ్గిందని ఆనందం మీద ఇంకా చాలా జనం వస్తారండి. లెక్క అయితే కట్టలేమండి. ఒక సునామీలా ఉంటుందండి రేపు జనసందోహం.
ఎంతమంది రావచ్చు?
సునామీ అంటున్నాం కాదు సార్, ఇంక దానికి లెక్క కట్టలేము సార్ జనం అయితేనండి.
ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి అంటారు?
ఏర్పాటు అయితేనే తినడానికి కానివ్వండి, తాగడానికి కానివ్వండి, స్వచ్ఛందంగా ఎవరికాళ్ళే ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతుందండి. ఇది వరకైతే ఎలా అయితే స్వయం కృషితో చేసామో అందరం కూడా అలాగే ఇప్పుడు కూడా అలాగే చేస్తాం సార్. ఇదే ప్లేసులో ఇక్కడే మా శివ మీ అందరం కలిసి ఈ సెంటర్లోనే నెగ్గక పూర్వం మహాశివరాత్రి సందర్భంగా మేము ఉప్మా పంచిపెట్టామని పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలని పరమేశ్వరుణ్ణి ప్రార్థించుకుని మేము ఫ్రీగా ఉప్మా పంచిపెట్టామని 30,000 మంది దాకానే. ఆ కోరిక నెరవేరింది సార్. భగవంతుడు కరుణించాడండి మాకు. ఈశ్వరుడు కోరిక మీద పవన్ కళ్యాణ్ గారు నెగ్గాలనుకున్నాం. అఖండ మెజార్టీతో నెగ్గారు. అపూర్వమైన స్వాగతం ఆయనకు రేపు లభిస్తుంది సార్.
రేపు ఏం చేయబోతున్నారు?
రేపు ఎవరు వంతు వాళ్ళు చేస్తారు సార్. మజ్జిగలు పెట్టుబడులు, మజ్జిగ, టీ, కాఫీ మా అన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు సార్. ఎవరికైనా స్వచ్ఛందంగా ఈ పూర్వం ఎలా అయితే చేశారో ఇప్పుడు కూడా అలాగే చేసుకుంటారు సార్.
ఓకేనా, thank you.
Okay.
రేపు మామూలుగా పిఠాపురాన్ని సంబరాలు ఇంకా అంబరాన్ని అంటుతాయి. ఆయన ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయిన తర్వాత డిప్యూటీ సీఎం ఫస్ట్ టైం పిఠాపురానికి వచ్చారు. రేపు మధ్యాహ్నం ఇక్కడ మీటింగ్ ఉంది. ఇంకా చూడక్కర్లేదు. ఇంకా ఈ సెంటర్ అంతా పిఠాపురం మొత్తం మారుమోగిపోద్ది.
ఓకేనా, thank you.
Okay.